అవును.
లెక్కన కాంగ్రెస్ పార్టీని ఎవరు క్లెయిమ్ చేయాలా?
హ్మ్.
మేనకా గాంధీ చేయాలా?
హ్మ్.
వరుణ్ గాంధీకి ఏమైనా ఇచ్చారా? ఈవిడ చెప్తున్నది ఆస్తిలో వాటాల గురించి కాంగ్రెస్ నాయకురాలు అనేసి.
హ్మ్. హ్మ్.
మరి ఇందిరాగాంధీ సంపాదనలోని వాటా సంజయ్ గాంధీకి నున్ను సంజయ్ గాంధీ భార్యకి నున్ను కొడుక్కి రాదా?
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఈవిడ వాటా ఈవిడ తీసుకోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్.
పోనీ అదేమన్నా రేపు మాపు క్లారిటీ ఇస్తే చూద్దాం.
jagan హ్మ్.
మనకున్న సమాచారం అయితే ఇంతవరకు ఆ ఆస్తుని ముగ్గురుకు పనిచేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడ విజయమ్మ ఆస్తిని కూడా కొంత ఖర్చు చేస్తుంది.
కానీ ఆస్తి గురించి ఇంకా ఆమె ఏదో ఆశిస్తున్నారు. ఇంకా ఏదో రావాలనుకుంటున్నారు, కోరుకుంటున్నారు.
jagan దగ్గర మొత్తం ఇచ్చేయమంటది అనమాట, అంతే ఇచ్చేస్తుంది.
అహా! మొత్తం కాదులే.
అదే 50% అంటే అంతే కదా.
అదే సగం. హ్మ్. హ్మ్. అంటే ఆ అటాచ్ అయిన ఆస్తులు బయటకొచ్చేసిన తర్వాత ఈమె వాటా
అదే అది అడగట్లేదు, అది అడుగుతుంటే అనుకోవచ్చు, అదైతే ఇచ్చేస్తాడు jagan కూడా.
అదే అంటే ఆమె వాటా ఆమెకిచ్చేస్తాడు. హ్మ్.
ఈవిడ కోరుకుంటుంది ఏంటి, అన్న సంపాదనలో నుంచి కూడా నాకు వాటా కావాలని కోరుకుంటుంది.
హ్మ్. మొత్తం. హ్మ్. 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 కాంగ్రెస్ విషయంలో ఇంకా బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే చెల్లెలుంది కాబట్టి ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారా?
ఏముంది కాంగ్రెస్ని ఏమని ఇప్పుడు దాన్ని ఏదో అంటారు కదా, చచ్చిన బావుని చంపబాకని.
హ్మ్.
దాంట్లో ఇంక ఈయన ప్రత్యేకించి టార్గెట్ చేయాల్సిన పని.
అంటే ఈమె